హలో పిల్లలు ఎలా ఉన్నారు దిస్ ఈజ్ ఎవర్ నౌషాద్ ఖాన్ వెల్కమ్ టు రోజుకో లెక్క వంద మార్కుల పక్క సిరీస్ వాల్యూమ్ ఫోర్ వన్ మార్క్ క్వశ్చన్స్ పిల్లలు మరి ఈ వీడియోలో మరి ఇంకొక ట్వెల్వ్ క్వశ్చన్స్ యొక్క డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ చూద్దాం సి ద ఫస్ట్ వన్ హియర్ సి ఫైండ్ ది వాల్యూ ఆఫ్ లాగ్ త్రీ బేస్ బేస్ఈ వన్ దీని యొక్క వాల్యూని ఫైండ్ అవుట్ మనము చేయాలి లెట్ సి ఫస్ట్ वालूदरि फार्म एक्सपने फॉर्मो एक्सप्रेस दी वी बेसो दी दिदर एन कैन बी रिटर्न आवर् Now, see this will be 3 is equals to 3 to the power of 4 into x 4x. So, equal power 1 no? See base is saying, then therefore 4x is equals to 1, then x is equals to 1 by 4. See what is x that is log 3 base 81, which is equal to what? It is equal to 1 by ఫోర్ ఈ విధంగా దీని యొక్క సొల్యూషన్ మనం చెప్పుకోవచ్చు నావ్ లెట్ సి క్వశ్చన్ నెంబర్ టూ నౌ సి హౌ మెనీ సబ్సెట్స్ జట్ సెట్ ఏ ఇస్ ఆఫ్ ఎలిమెంట్స్ వన్ టూ త్రీ ఫోర్ హావ్ అని అడిగారు అనమాట సెట్ ఏ ఎన్ని సబ్సెట్స్ రాయవచ్చు అంటే ఒక ఫార్ములా ఉంది నంబర్ ఆఫ్ ఎలిమెంట్స్ ఏవైతే ఉందో దానికి మనము టూ బేస్గా తీసుకుని టూ టు ది పవర్ ఆఫ్ ఎన్గా రాస్తాం అనమాట సి Number of subsets are how many? 2 to the power of n. See here n is what? Number of elements in the given set that is 2 to the power of 4, which is equal to what? It is 16. So, option B is right answer for the question number 2. Now, let us see question number 3. Which is not a linear equation of the following? Which is not a linear equation. See linear equation is variable. ఎక్స్పోనెంట్ పవర్ వచ్చేసి వన్ ఉండాలి సి ఫస్ట్ దాంట్లో వేరియబుల్ పవర్ ఇస్ వన్ హియర్ ఆల్సో వన్ సో ఇది లీనియర్ ఈక్వేషనే నాట్ ఏ లీనియర్ ఈక్వేషన్ అన్నారు సో ఇక్కడ ఇక్కడ వన్ ఏ ఇక్కడ వన్ వన్ సో దస్ దట్ ఆల్సో ఏ లీనియర్ ఈక్వేషన్ వన్ బట్ హియర్ ద పవర్ ఇస్ టూ సో దిస్ ఈజ్ నాట్ ఏ లీనియర్ ఈక్వేషన్ సో దిస్ ఈజ్ ఎ రైట్ ఆన్సర్ కోర్స్ ఇక్కడ కూడా పవర్ వన్ ఏ ఉంది కాబట్టి దట్ ఈస్ ఆల్సో ఏ లీనియర్ equation now let's see question number four see if x minus one is a factor x minus one is a factor of p of x which is x square minus at x plus k then the value of k k value find out चाहिए मना if x minus one is a factor see whenever it is divided by uh, p of x is divided by x minus one you get zero as remainder which means ఈక్వల్స్ టు రిమైండర్ ఎలా ఫైండ్ అవుట్ చేస్తాము అంటే దీని యొక్క జీరో ఏదైతే ఉందో జీరో వాల్యూని మనం ఇక్కడ సబ్స్టిట్యూషన్ చేస్తే ద గివెన్ జీరో దట్ మీన్స్ ఇఫ్ ఎక్స్ మైనస్ వన్ ఇస్ ఏ ఫ్యాక్టర్ దెన్ పిఆఫ్ వన్ ఈక్వే టు ఈక్వే టు జీరో సి మరి ఇక్కడ మనము ఎక్స్ ప్లేస్లో మనం వన్ రీప్లేస్ చేస్తే దెన్ వాట్ యు గెట్ హియర్ సి వన్ స్క్వేర్ మైనస్ ఎయిట్ ఇంటూ వన్ ఇస్ ఎయిట్ ప్లస్ కే ఈక్వల్స్ టు జీరో వన్ స్క్వేర్ ఈస్ వన్ వన్ మైనస్ ఎయిట్ ఈజ్ మైనస్ సెవెన్ మైనస్ సెవెన్ ప్లస్ కే ఈక్వల్స్ టు జీరో దేర్ ఫోర్ కే ఈస్ ఈక్వల్స్ టు ప్లస్ సెవెన్ సో ఆప్షన్ సి రైట్ ఆన్సర్ ఫర్ క్వశ్చన్ నెంబర్ ఫైవ్ నవ్ లెట్ సింబర్ ఫైవ్ సిప్ ఆఫ్ వైఆక్సిస్ వైయాక్సిస్ యొక్క స్లోప్ను ఫైండ్ అవుట్ చేయమంటున్నారు లెట్ సి ఫాస్ట్ మామూలుగా ఇక్కడ మనము ఇది వైయాక్సిస్ దిస్ ఈజ్ వైయాక్సిస్ సి స్లోప్ను ఏ విధంగా ఫైండ్ అవుట్ చేస్తాము అంటే యాంగిల్ మేడ్ విత్ ఎక్స్ ఎక్సాక్సిస్ ఎక్సాక్సిస్ని బేస్ చేసుకొని యాంగిల్ ప్రకారంగా అయితే ఎక్సాక్సిస్ ఎంత యాంగిల్ని అవుట్ చేస్తుందో ఎంత యాంగిల్ని ఫామ్ చేస్తుందో దాన్ని బేస్ చేసుకుని ఫైండ్ అవుట్ చేస్తాం హియర్ ద యాంగిల్ బిట్వీన్ ఎక్స్ యాక్సిస్ అండ్ యాక్సిస్ ఈజ్ హౌ మచ్ ఇట్ ఈస్ నైంటీ డిగ్రీస్ సో బై యూజింగ్ యాంగిల్ హౌ యూ ఫైండ్ స్లోప్ దట్ దాన్ టీటా tan theta slope m is equals to tan theta which is tan 90 degrees tan 90 degrees tan 90 degrees is how much it is undefined. So, that is why slope of y axis also undefined. solution. Now, see here question number 6c in figure d is parallel to bc d is parallel to bc both are parallel to each other అండ్ దెన్ ఫైండ్ ద వాల్యూ ఆఫ్ ఎక్స్ అని అనమాట సీ ఒక ట్రాంగిల్లో ఒక సైడ్కి ఒక లైన్ ప్యారల్ ఉందంటే ఇక్కడ బేసిక్ ప్రొపోషనాలిటీ తీరంను యూజ్ చేస్తాము సీ ఎక్స్ వాల్యూ ఫైండ్ అవుట్ చేయాలంటే ఇక్కడ బేసిక్ ప్రొపోర్షనాలిటీ తీరాన్ని బేస్ చేసుకుంటే దెన్ సి వాట్ ఏడీ బై డిబిక్వల్స్ టు ఏఈ బైఈ విచ్ ఈజ్ బట్ ఒక లెన్స్ని ఇన్ టర్మ్స్ ఆఫ్ ఎక్స్లో ఇచ్చారు సో దేర్ ఫోర్ ఎక్స్ ప్లస్ ఫోర్ డివైడెడ్ బై ఎక్స్ ప్లస్ త్రీ ఈజ్ ఈక్వెల్ టు 2x minus 1 by x plus 1. See, cross multiplication say yes, then see x plus 4 into x plus 1. See x plus 4 into x plus 1 equals to what 2x minus 1 into x plus 3. See the product here x into x x square plus x into x. वनज एक्स फोर इंटू एक्स फोर एक्स एंड फोर वनज फोर विच ईज ईक्वल टू सी टू एक्स इंटू एक्स टू एक्स स्क्वे टू एक्स इंटू थ्री सिक्स एक्स अन्न तो मल्टीप्लीकेशन मैनस एक्स मैनस््री नव ली सिंप्लीफिकेस लाइक् टर्म्स शिफ्ट सी कंप्लीट कांपोने अट्ठन ना शिफ्ट दी वाट यू गेट हियर टू एक्स स्क्वे ప్లస్ ఇటువైపు ఉన్నటువంటి ప్లస్ ఎక్స్ స్క్వేర్ అటువైపు ఫిఫ్ట్ చేస్తే మైనస్ ఎక్స్ స్క్వేర్ అండ్ సి ఎక్స్ ప్లస్ ఫోర్ ఎక్స్ ఇస్ మైన ఫైవ్ ఎక్స్ అటువైపు ఫిఫ్ట్ చేస్తున్నాం కాబట్టి మైనస్ ఫైవ్ ఎక్స్ అండ్ ఆల్రెడీ ఇటువైపు ఉన్నటువంటి సిక్స్ ఎక్స్ మైనస్ ఎక్స్ ఈజ్ వాట్ ఇట్ ఈజ్ ప్లస్ ఫైవ్ ఎక్స్ అండ్ ఆల్రెడీ ఇటువైపు మైనస్ త్రీ ఉంది మైనస్ త్రీ ప్లస్ ఫోర్ని ట్రాన్స్పోర్ట్ చేస్తే మైనస్ ఫోర్ విచ్ ఇస్ ఈక్వల్స్ టు जीरो नाइन एक्स प्लस फोर मैन से वालू प्लस आर्स प्लस रूट दिश रईट आ क्वेश्चन नाउ लेट्स सी क्वेश्चन नंबर 7 सी व्हाट इज द फार्मूला टू फाइंड वैल्यू ऑफ ए कोन वैल्यू ऑफ ए कोन फार्मूला इज मेथड वैल्यू v इज इक्वल्स टू वैल्यू ऑफ कोन इज इक्वल्स टू व्हाट 1/3 ऑफ पाई r स्क्वायर h 1/3 ऑफ पाई r स्क्वायर h नाउ लेट्स सी क्वेश्चन नंबर 8 इफ द अरिथमेटिक मीन ऑफ एट का मा सिक्स का मा फोर का मा एक्स का मा थ्री का मा सिक्स का मा जीरो इज फोर इन्हें का को मीन फोर है थी देन द वैल्यू ऑफ एक्स सी हाउ डू यू फाइंड दी अर्थमेटिक मीन सिंपली सी सम ऑफ ऑब्जर्वेशंस डिवाइडेड बाय टोटल नंबर ऑफ ऑब्जर्वेशन दैट इज एट प्लस सिक्स प्लस फोर प्लस एक्स डिवाइडेड बाई हाउ मेनी ऑब्जर्वेशन आर हियर वन टू थ्री फोर फाइव सिक्स डिवैड बै सी मेन इच्छार मन को इट अबउट हाउ मच इट फोर् दिर्ट प्लस सिक्स फोर्टी फोर एन थ्री ट्वीट वन प्लस सिक्स ट्विटी स्ल जीरो ट्वेंटी सोन सो विच ट्वेंटी स्ल सिक्स टू सब ट्रांसफर्स ట్వంటీ ఎయిట్ దెన్ ఎక్స్ ఈజ్ ఈక్వల్స్ టు వట్ ఇట్ ఈస్ ఈక్వెల్ టు వన్ ట్వంటీ సెవెన్కి ఎంత అడిషన్ చేస్తే ట్వంటీ ఎయిట్ అవుతుంది ఇట్ విల్ బి వన్ సో ఆప్షన్ సి రైట్ ఆన్సర్ ఫర్ క్వశ్చన్ నెంబర్ ఎయిట్ నౌ లెట్ సిన్ సింగిల్ ఏబిసి యాంగిల్ బీఈ నైన్టీ డిగ్రీస్ బిఈ సో మచ్ ఇట్ ఈజ్ నైన్టీ డిగ్రీస్ సైన్స్ ఈజ్ త్రీ బై ఫైవ్ సైన్స్ సి వ్యూ ఇచ్చారు దెన్ ఫైండ్ కాస్ ఏ కాస్ ఏ ఫైండ్ అవుట్ చేయాలి సైన్స్ ఇచ్చారు కాసి ఏ ఫైండ్ అవుట్ చేయాలా సి మరి దీనికి సంబంధించి ఫస్ట్ రిలేటెడ్ డయాగ్రామ్కి ఇద్దాం సూటబుల్ డయాగ్రామ్ సిట్ దిస్ బి ట్రాంగిల్ ఏ బి వేర్ వేరీస్ నైంటీ డిగ్రీస్ అట్ యాంగిల్ బి సో దీన్ని బి అనుకుందాం అండ్ దిస్ ఈజ్ ఏ అండ్ దిస్ ఈజ్ సి సి గివెన్ సైన్ సి యాజ్ త్రీ బై ఫైవ్ త్రీ బై ఫైవ్ అంటే ఆపోజిట్ సైడు అండ్ హైపాటనస్ సికి ఆపోజిట్ ఏమవుతుంది ఏ బి విచ్ ఇస్ త్రీ అండ్ హైపాటనస్ ఈజ్ ఫైవ్ సో మరి పైతాగల స్థిరం అప్లై చేసి మనం అనుకుంటే దిస్ విల్ బి బీసీ విల్ బి అడ్జస్టెన్ సైడ్ విల్ బి ఫోర్ బికాస్ ఫైవ్ స్క్వేర్ మైనస్ త్రీ స్క్వేర్ ఫైవ్ స్క్వేర్ ఈస్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ మైనస్ నైన్ ఈ సిక్స్టీన్ సో స్క్వేర్ రూట్ ఆఫ్ సిక్స్టీన్ ఈ బట్ ఇట్ ఈస్ ఫోర్ ఇప్పుడు మనం ఈజీగా మనం కాసియాను ఫైండ్ అవుట్ చేయవచ్చు కాశీ ఈజ్ ఈక్వల్స్ టు వాట్ ఏకు అడ్జన్ సైడ్ అడ్జస్టెన్ సైడ్ ఈజ్ త్రీ అఫ్కోర్స్ ఇక్కడ మనకు ఆపోజిట్ సైడ్ ఏ యొక్క ఆపోజిట్ ఇది కూడా అవసరం లేదు ఇది లేకు కొన్న కొన్న మనం దీని చేయొచ్చు అన్నమాట సి డయాగ్రమ్ ను చూస్తే a కడ్జసెంట్ ఇస్ 3 హైపోటెనిసిస్ 5 సో cos = 3/5 సో ఆప్షన్ a ఇస్ రైట్ ఆన్సర్ ఫర్ దిస్ क्वेश्चन నౌ లెట్స్ సీ రిమైనింగ్ సో నౌ లెట్స్ సీ క్వశ్చన్ నంబర్ 10 హియర్ సి ఇవే కాయిన్ ఇస్ టాస్డ్ అప్ టాస్డ్ అప్ దెన్ ద probability that a head turns up హెడ్ రావడానికి ఎంత ప్రాబబిలిటీ ఉంటుంది టాయ్ కాయిన్ టాస్ చేస్తే దెర్ ఈజ్ ఓన్లీ టూ పాసిబుల్ అవుట్కమ్స్ దట్ ఈస్ హెడ్ అండ్ ట్రయల్ అవుట్ ఆఫ్ టూ ఫేవరబుల్ అవుట్కమ్స్ ఈజ్ వన్ సో వన్ అవుట్ ఆఫ్ టూ దట్ ఈస్ వన్ బై టూ ఆప్షన్ ఏ ఈజ్ రైట్ ఆన్సర్ నెక్స్ట్ లెవెన్ క్వశ్చన్ చూడండి ఇన్ ద ఫిగర్ ఇఫ్ యాంగిల్ ఏపీబిఈ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్ ఏపీబి ఫిగర్లో ఏపీబి దిస్ వన్ ఇస్ హో మచ్ ఇట్ ఈస్ సిక్స్టీ డిగ్రీస్ అండ్ ఓబిఈస్ టెన్ సెంటీమీటర్స్ దిస్ లెంత్ దిస్ లెంత్ ఈజ్ అబౌట్ హౌ మచ్ ఇట్ ఈజ్ టెన్ సెంటీమీటర్స్ దెన్ పిఏ పీటు ఏ డిస్టెన్స్ ఎంత అడుగుతున్నారనమాట సో ఇక్కడ మనము ట్రిగ్నామెట్రిక్ రేషియోస్ కూడా యూజ్ చేయొచ్చు ఎందుకంటే సిన్స్ ఇట్ ఈస్ ఏ రైట్ యాంగిల్ ట్రాంగిల్ దీని యొక్క హైపోటనస్ తెలుసు మనకు వన్ ఆఫ్ ద యాంగిల్ తెలుసు అయితే మనం ఫైండ్ అవుట్ చేయాల్సిందేమీ పిఏ చూడండి ఇక్కడ ఇది నైంటీ ఇది సిక్స్టీ అన్నప్పుడు ఇట్ ఈస్ వన్ ఫిఫ్టీ ఆటోమేటిక్గా ఈ యాంగిల్ ఏమవుతుంది మనకు థర్టీ డిగ్రీస్ సి థర్టీకి ఆపోజిట్ కావాలి మనకు ఆపోజిట్ సైడ్ ఫైండ్ అవుట్ చేయాలి వీ ది హైపాటనస్ ఆపోజిట్ అండ్ హైపాటనస్ రిలేటెడ్ రిగ్నామెట్రిక్ రేషియో ఏమైతుంది ఇట్ విల్ బి సైన్ సో సైన్ థర్టీ డిగ్రీస్ ఈజ్ ఈక్వల్స్ టు ఆపోజిట్ సైడ్ ఆఫ్ యాంగిల్ థర్టీ ఈస్ పిఏ విచ్ వీ హ్యావ్ టు నో అది కనుక్కోవలసిందనమాట డివైడెడ్ బై హైపాటనస్ హైపాటనస్ ఈజ్ వాట్ ఇట్ ఈస్ ఓపీ

సి కామన్ రేషియోని ఎలా ఫైండ్ అవుట్ చేస్తాం విచ్ ఈస్ వాట్ హియర్ ఇట్ ఈస్ టూ రూట్ టూ డివైడెడ్ బై టూ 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 గెట్స్ క్యాన్సిల్ హియర్ రూట్ టూ ఇస్ ది వాట్ ఇట్ ఈస్ ది కామన్ రేషియో ఆఫ్ దిస్ జామెట్రిక్ ప్రోగ్రెషన్ హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను వీడియో కింద మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికైతే ఉపయోగం అని మీరు భావిస్తారు వాళ్ళకు తప్ప ఒక్క షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో అండ్ చూసింగ్ మై ఛానల్ గుడ్ బై